SRH Player అయిన నితీష్ కుమార్ రెడ్డికి తొలిసారి Teamindia తలుపు తట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జింబాబ్వే సిరీస్కు పూర్తిగా BCCI నుంచి కానీ ఇటు క్రికెట్ మండలి నుంచి కానీ పూర్తిగా కుర్రాలను ఎంపిక చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో ఎటు చూసుకున్నా కానీ ఈసారి ఐపీఎల్లో ఎవరైతే సత్తా చాటారో వాళ్ళను జింబాబ్వే పర్యటనకు పంపించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే SRH కాడిన కుర్రాళ్ళు అభిషేక్ శర్మ కానీ నితీష్ కుమార్ రెడ్డి కానీ ఈసారి సత్తా చాటారు. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం తెలుగు తేజం విశాఖ కుర్రాడైన నితీష్ కుమార్ రెడ్డికి ఈసారి Teamindia నుంచి పిలుపు రావచ్చనే అవకాశాలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం ఈసారి నితీష్ కుమార్ రెడ్డి కొంచెం సన్‌రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడి కొంచెం సత్తా చాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతను ఆడిన మ్యాచెస్లో మ్యాక్స్ అన్ని మ్యాచెస్ కూడా కొంచెం విన్నింగ్స్ చెప్పుకోదగ్గ విన్నింగ్సే ఆడినని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈసారి ఖచ్చితంగా నితీష్ కుమార్ రెడ్డి ఇండియా తలుపు తట్టాడు అని కూడా తెలుస్తుంది. సో వచ్చే నెల 5 T20 series కోసం జింబాబ్వే పర్యటనకు భారత జట్టు వెళుతుంది. సో ఇందులో సీనియర్స్కి అందరినీ విశ్రాంతి ఇచ్చి, అంటే ఇప్పుడు T20 world cup ఆడుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు రాబోయే ఈ T20 5 సిరీస్ల T20 జట్టులో కొంచెం మార్పులు చేసి కూడా ఓన్లీ ఒక్కరిద్దరికి సీనియర్ ప్లేయర్స్కి అవకాశం ఇచ్చి రిమైనింగ్ మొత్తం 8 to 9 members వరకు కుర్రాను పంపించే యోచనలో ఇటు భారత జట్టు భావిస్తుంది. సో అప్పటి వరకు గౌతమ్ గంభీర్ కూడా బాధ్యతలు వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ కుర్రాలను మొత్తము రాటు తేల్చడానికి కూడా గౌతమ్ గంభీర్కి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇప్పటికే IPL 2024లో మెరుగైన ప్రదర్శన చేసి నితీష్ కుమార్ రెడ్డి అలాగే రియాన్ పరాగ్ కానీ అలాగే గౌతమ్ గంభీర్ నేతృత్వంలో ఎలా రాటు తేలుతారని వేచి చూడాలి. సో ఏది ఏమైనా చూసుకుంటే మాత్రం ఈసారి సన్ రైజర్స్ తరపున ఆడిన నితీష్ కుమార్ రెడ్డి పైన కొంచెము అభిమానులు ఆయన ఆట పట్ల కొంచెం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండ్ ప్రదర్శన చేసి జింబాబ్వే T20 పర్యటనలో కొంచెం చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్లో ఆడితే ఇంకా రానున్న ఇండియా టీంలో చోటు అవకాశం కల్పించే ఛాన్స్ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఈ నెల 5 నుంచి జూలై 5 నుంచి ఆరంభమయ్యే జింబాబ్వే పర్యటన కోసం నితీష్ కుమార్ రెడ్డికి ఇప్పటికే పిలుపు వచ్చిందని తెలుస్తుంది. సో IPL 2024లో నితీష్ కుమార్ రెడ్డి ఆడిన 13 మ్యాచ్ల్లో 2 హాఫ్ సెంచరీలతో పాటు 33 సగటుతో ఏకంగా 330 పరుగులు చేశాడు. సో అందులో 2 హాఫ్ సెంచరీలు అలాగే ఒకానొక దశలో SRH జట్టు ఓడిపోతున్న తరుణంలో కూడా 76 పరుగులతోనే విజయంగా ఆడి ఆ జట్టుకు విజయ తీరాలను చేర్పించాడు. సో అతడు ఏకంగా 142 స్ట్రైక్ రేట్తో కూడా పరుగుల వరద పారించని చెప్పుకోవచ్చు. సో ఈ గుణాంకాలు చూస్తే అతను ఈసారి జింబాబ్వే పర్యటన కోసం Teamindiaకి ఎంపిక చేయాలనే ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది.